Welcome to our channel. సొంత ఇంట్లో వక్ర దశలో శని ఈ రాశి వారికి ఉద్యోగంలో శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని భగవానుడు ఉద్యోగ కారకుడు. ఒక వ్యక్తి కెరీర్లో శుభయోగాలు పొందాలంటే శని భగవాన్ యొక్క అనుగ్రహం ఉండాల్సిందే. ఇలాంటి శని ప్రస్తుతం తన సొంత ఇంట్లో వక్రీకరించి ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి శుభయోగాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ కథనంలో శని వక్రించి ఉండటం వల్ల ఏ ఏ రాశుల వారికి శుభయోగాలు ఉన్నాయో చూద్దాం. వరాహ మిహిరుడు రచించిన జ్యోతిష శాస్త్ర ప్రకారం శనీశ్వరుడు ఉద్యోగ స్థానానికి అధిపతి. ఉద్యోగ కారకుడైన శనీశ్వరుడు స్వస్థానమైన కుంభరాశిలో ఉండటము, పైగా వక్రించి ఉండటం వల్ల కొన్ని రాశుల వారు ఉద్యోగం మారడానికి, కెరీర్ మార్చుకోవడానికి అవకాశం ఉంది. జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. స్వస్థానంలో శని వక్రీకరించడం వలన సాధారణంగా ఉద్యోగంలో తప్పకుండా కొన్ని మార్పులు రావచ్చని పండితులు చెప్తూ ఉన్నారు. శని వక్రించి ఉండటం వల్ల దూర ప్రాంతంలో వారు స్వస్థలాలకు, సొంత ప్రాంతంలో వారు దూర ప్రాంతాలకు బదిలీ అవుతారు. అలాగే పదోన్నతులు కూడా పొందుతారు. ఈ రాశులపై ప్రభావం తప్పకుండా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కుంభరాశిలో శని వక్రించడం వల్ల మేషరాశి వారికి ఉద్యోగ కారకుడైన శనీశ్వరుడు లాభస్థానంలో దశమాధిపతిగా ఉంటాడు. ఈ ప్రభావం వల్ల ఈ రాశి వారు తప్పకుండా మరింత మంచి ఉద్యోగంలోనికి మారటానికి అవకాశం ఉంది. పదోన్నతి కోసం, భారీ వేతనాల కోసం ఈ రాశి వారు ఉద్యోగం మారటం జరుగుతుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశాలకు లేదా దూర ప్రాంతం నుంచి మెరుగైన ఆఫర్లు పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా ఒకే ప్రదేశంలో ఉద్యోగం ఉన్న వారికి తప్పకుండా స్థానచలనం ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి వారు. కుంభరాశిలో శని వక్రించడం కారణంగా వృషభ రాశి వారి దశమాధిపతి అయిన శని దశమ స్థానంలో వక్రించి ఉండడం వల్ల తప్పకుండా ఉద్యోగం మారే అవకాశం ఉంది. ఇతర సంస్థల నుంచి పెద్ద మొత్తంలో జీతం పొందుతారు. అలాగే దూర ప్రాంత సంస్థల్లో ఉద్యోగాలు చేస్తారు. తమ సొంత ప్రాంతాలకు ఉద్యోగరీత్యా బదిలీ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారు. కుంభరాశిలో వక్రీకరించిన సింహరాశిలో కుంభరాశి వారికి సింహరాశి వారికి సప్తమ స్థానంలో శని వక్రించి ఉన్నాడు. ఈ క్రమంలో సప్తమాధిపతి శని కారణంగా తప్పకుండా ఉద్యోగాల మార్పులు చేర్పులు రాబోతూ ఉన్నాయి. సాధారణంగా దూర ప్రాంతానికి పదోన్నతి మీద బదిలీ అవుతారు. అలాగే వ్యాపార విస్తరణ లేదా కొత్త బ్రాంచీలు ఏర్పాటు చేస్తారు. ఇతర కంపెనీల నుంచి ఆఫర్లు రావడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్నదానికంటే మరింత మంచి ఉద్యోగులను మారడానికి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కూడా ఈ యొక్క మార్పు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. శని తన స్థానచలనం తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తుంది. సొంత ప్రాంతంలో ఉన్న ఉద్యోగులకు దూర ప్రాంతానికి వెళ్ళవలసి వస్తుంది. నిరుద్యోగులకే కాక ఉద్యోగులు సైతం ఊహించిన విధంగా గొప్ప ఆఫర్లు వస్తాయి. ఉద్యోగులకు బాగా డిమాండ్ పెరిగే సూచనలు ఉన్నాయి. ఎక్కడ ఏ ఉద్యోగులు ఉన్నప్పటికీ కూడా ప్రతిభ పాఠవాల సమాధతకు మంచి గుర్తింపు వస్తుంది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. అదనపు బాధ్యతలు కూడా స్వీకరిస్తారు. మకర రాశి వారు. కుంభరాశిలో శని వక్రించడం వల్ల మకర రాశి వారికి ఉద్యోగ కారకుడైన శనీశ్వరుడు ధనస్థానంలో వక్రీకరించి ఉండటం వలన ఉద్యోగం మారడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అందుకుంటున్న దానికన్నా మరింత మంచి ప్యాకేజీ వస్తుంది. కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా శనీశ్వరుడు వక్రించి దశమ స్థానంలో వీక్షించడం వలన ఉద్యోగంలో బదిలీలకు ఎక్కువ అవకాశం ఉంది. దూర ప్రాంతానికి లేదా విదేశాలకు వెళ్ళడానికి జరుగుతుంది. చేస్తున్నటువంటి ఉద్యోగులు మెరుగైన ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.